స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లను వారికే కూర్చొనిద్దాము అనే నిదానం పోయి ఇప్పుడు ప్రస్తుతం రివర్స్ అయ్యే ట్రెండ్కి వచ్చింది. ప్రస్తుతం ఇటీవల కాలంలో telangana రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేసేందుకైతే పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. అయితే ఇందులో భాగంగా పురుషులకు మహిళలు ఎక్కువ శాతం ప్రయాణం చేయడం వల్ల పురుషులకైతే సీట్లు దొరకడం లేదు అనే వాదనలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇదే విషయంపై ప్రస్తుతం కొంతమంది ఇక్కడ బస్సులో ఉన్న ప్రయాణికులను అడుగుదాం, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటీవల కాలంలో మహిళలకు ఉచిత ప్రయాణం చేపట్టారు, దానివల్ల పురుషులకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి?
ఇబ్బంది అయితే జరుగుతుంది, ఇబ్బంది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొన్ని సీట్లు జెంట్స్కు కేటాయిస్తే బాగుంటుంది. ఎందుకంటే they are going to paid నా, that's why. ఎందుకంటే కొందరు పేషెంట్స్ ఉంటారు, కొందరు ఏదో రకంగా బీపీ కానీ షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. ప్రోగ్రామ్ మంచిదే ఉండొచ్చు, దానికి అనడం లేదు. కానీ మగవాళ్ళల్లో కూడా ముసలోళ్ళు ఉండొచ్చు, పెద్ద మనుషులు ఉండొచ్చు జెంట్స్లో కూడా. కాబట్టి వాళ్ళకు కూడా కేటాయిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఓకే, ఇదే విషయంపై అయితే అధికారులు మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు పురుషులకైతే సీట్లను కేటాయించాలనే కసరత్తులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారులు అయితే ఇదే విషయంపై ఒక నిర్ణయానికి తీసుకోబోతున్నారు. ఇదే విషయంపై ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు, సార్ చెప్పండి, మీరు ఏమనుకుంటున్నారు సార్ ఉచిత ప్రయాణం పట్ల?
బాగానే ఉంది లేడీస్ బిడ్డ, కానీ జెంట్స్కు చాలా ఇబ్బంది అవుతుంది. మోకాలు నొప్పులు ఉన్నారు, బీపీ షుగర్ ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. ఎలాంటి సీట్స్ మాత్రం అవైలబుల్ ఉండడం లేదు, లేక ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్క బస్సులో ఎక్కడ కానీ వాళ్ళే ఎక్కుంటారు, మనకు అసలు సీట్ దొరకడం లేదు. మాకు కూడా కొన్ని సీట్లు కేటాయించి ఎక్కువ ఉన్న మహిళలు ఆ సీట్లల్లో జెంట్స్ ఉన్నప్పుడు లేచి నిలబడాలి, నిలబడి మాకు సీట్లు ఇస్తే బాగుండు అట్లన్నా.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, గతంలో అయితే మహిళలకు సీట్లు ఇచ్చేవారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మహిళల బదులు జెంట్స్ ని ఇప్పుడు ప్రత్యేకంగా సీట్లు కేటాయించాలనే ఒక కసరత్తును అయితే చేస్తున్నారు అధికారులు, దాని పట్ల మీరేమంటారు?
ఏమంటాం మేమేమంటాం, సీట్లు ఇక మేము ఇక్కడ కరీంనగర్ పెళ్ళి వచ్చినాం, వెళ్ళిపోతున్నాం మళ్ళా హైదరాబాద్. సీట్లు అంటే ఇక ఇటు వీళ్ళు ఎక్కువ లేడీస్ ప్రయాణం బాగా చేస్తుర్రు కదా, ఎక్కడికి షాపింగ్లకు అటు ఇటు పోతుర్రు కదా, ఈ ఇబ్బంది అవుతుంది.
దానివల్ల పురుషులకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా, ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే బాగుంటుంది ఇక మరి, లేస్తలేరు కదా సీట్లకి వెళ్ళి అసలే. కొంచెం వాళ్ళకు కూడా సీట్లు కేటాయిస్తే బాగుంటుంది. ఇటు సైడ్ లేడీ వీళ్ళు, అటు సైడు వాళ్ళు ఉన్నట్టు అట్లా
అంటే ఏమన్నా ప్రత్యేకమైన బస్సులు కానీ, లేదంటే ఇన్ని సీట్లు పురుషులకి మరికొన్ని సీట్లు మహిళలకు అని?
సీట్లు అయితేనే బాగుంటుంది. మహిళలకు సీట్లు, వాళ్ళకు పురుషులకు సీట్లు అయితేనే అట్లా బాగుంటుంది.
ఓకే, మొత్తంగా కూడా మహిళలతో పాటు పురుషులకు కూడా ప్రత్యేకమైన సీట్లు కేటాయించాలి. అదేవిధంగా పురుషులైతే డబ్బులు కట్టి ప్రయాణం చేస్తారు, మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వారు అందులో కొంతమంది రోగులు ఉంటారు, మరి ఇతర వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైన బస్సులు లేకపోతే సీట్లను కేటాయించాలని అయితే మాత్రం ప్రయాణికులు అంటున్నారు. కరీంనగర్ నుంచి ABP Desam reporter Santosh Kumar.